అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. మరి ఇప్పుడు మనం వినబోయే కథ అందాలు అనుభవాలు, రచన బీనాదేవి గారు. A place for everything and everything in its place అన్నది మా వారి సిద్ధాంతం. అన్ని సిద్ధాంతాలు మంచివే, రాద్ధాంతాలు రానంత వరకు. మల్లెపువ్వులాగా ముస్తాబై ఇంద్రభవనం లాంటి ఇంట్లో ఇంద్రాణి లాగా కాలు మీద కాలేసుకుని కూర్చోవాలని ఎవరికుండదు చెప్పండి. ఒక్క నీకు మీ బాబుకే తప్ప చుట్టూ మాసిన బట్టలు పేర్చుకుని మధ్యన చాకలాలలా కూర్చోవటం మీ ఆబి అని మా వారు ఉవాచించినప్పటికీ. సంగతి ఏమిటంటే, మెట్లెక్కుతున్న మా వారి అడుగులు చప్పుడు వినగానే పిల్లలు జవాన్లు ఎక్కడ వాళ్ళక్కడ పారిపోయారు, పెద్ద పులిని చూసిన చిల్లర జంతువుల్లాగా. ఆ సోఫాలో ఉన్నది గొంగళియా చిన్నగాడా అన్నారు ఇంట్లోకి వస్తూనే. అలవాటైపోయింది కాబట్టి అలాంటి మాటలు నన్నంత గాబరా పెట్టలేదు. కానీ ఆ మాటల వెనక చిరునవ్వుకి మాత్రం నాకు మలేరియా లేకపోయినప్పటికీ వణుకు ప్రారంభమైంది. చిన్నిగాడే మూలిగాడు మా పెద్దవాడు పక్క గదిలోంచి. ఆయన ఎదుటిపడి మాట్లాడే ధైర్యం ఎవరికీ లేదు, ఒక్క మా కుక్కకు తప్ప. అది గొంగళీ కాకపోయినా నువ్వు మాత్రం ఈ జన్మక సీతాకోచిలుక అవ్వలేని గొంగళీవే అన్నారాయన చిరుతనం లేని నవ్వుతో. ఇలాంటి సమయాల్లో ఆయన చిరునవ్వుకి మైనారిటీ తీరిందంటే నాకు ప్రాణం మీదకి వచ్చిందన్నమాటే. చూడు, నేను చూడలేదు. నీడలాగా డ్రాయింగ్ రూమ్లోకి వెళ్ళాను. అప్పుడే తపస్సు పూర్తి చేసిన మనిషిలాగా బహుప్రశాంతంగా ఉన్నారు. ఆ శాంతానికి నాలో వణుకుపోయి పెరాలసిస్ వచ్చేసింది. ఉరి తీసే ముందు ఇలాగే నవ్వుతారట. ఆ సోఫాలోది గొంగళి అయితే మడతబెట్టి లోపల పెట్టించు, చిన్నిగాడైతే ఇద్దరు జవాన్ల చేత లోపల గదిలోకి మోయించు, క్విక్. ఆయన నవ్వు సీరియల్లా వస్తూనే ఉంది. రండమ్మా అని రమ్మనకుండా వచ్చిన వాడితో అని ఇంతకీ మనిద్దరికి పెళ్ళైపోయింది అంటూ కుర్చీలో కూర్చున్నాడు. అప్పటికే పెరాలసిస్ వచ్చిన నా ఒళ్ళు పడిపోబోయింది. నాకు సవతి వచ్చిందని కాదు, ఇతన్ని కట్టుకుని ఈవిడేం సుఖపడుతుందా అని. అంచేత మనకి రింకిల్స్ వస్తాయన్న భయం అక్కర్లేదు. అమ్మయ్య, ఇది డైటింగ్ లెక్చర్ అన్నమాట. ఆ వచ్చిన ఆవిడ నా వైపు తిరిగి నవ్వుతూ మీ గురించి చాలా చాలా విన్నాను అంది. విన్నది చెడుపైతే అంతా నిజం అన్నారాయన. మీ వారు మాటలు వింటే కథలు మీరు రాస్తారా ఆయన రాస్తారా అనిపిస్తోంది అందావిడ. ఇద్దరం కాదు, కుక్కపిల్ల రాస్తుంది అనబోయి చిన్నగా నవ్వాడు. ఇది ఇల్లేనా అని సందేహించకండి, ఇల్లనే అద్దె పుచ్చుకుంటున్నాడు ఇంటివాడు. బహుశా మేము రాకపోర్వం ఇల్లేనేమో కూడా. అరే, ఇంకా నిల్చునే ఉన్నారా? ఆ కుర్చీలో కూర్చోకండి, చీర చింపేస్తుంది. మిగతా దే మిగతా దేనిలో ధూళి తక్కువ ఖాళీ ఎక్కువ ఉంటే దాంట్లో కూర్చోండి. ఆయన లెక్చర్ సాగుతూ ఉండగానే నేను సోఫాలో ఉన్న పుస్తకాలు వగైరా సామాను గబగబా ఏరి టేబుల్ మీద పారేసి ఆవిడ ఖాళీ చేసేశాను. సోఫాలకు అంచున కూర్చుంది ఆవిడ. అప్పుడు చూశాను ఆవిడని తేలిగ్గా. అందం ఐశ్వర్యం అన్నీ ఉన్న మనిషిలా ఉన్నా అప్పుడే ఏదో అతి ముఖ్యమైన వస్తువును పారేసుకున్న మనిషిలాగా వెలితిగాను గాబరాగాను ఉంది.
మాకున్నంతమంది జవాన్లు మరెవరికీ ఉండరు. అయినా మా ఆవిడ ఇల్లు ఇలాగే ఉంచుతుంది. ఇండియన్ ఆర్మీ అంతా ఈవిడకిచ్చిన పాకిస్తాన్ నుంచి దుమ్ము, బర్మా నుంచి బూజు తెప్పించి దేశం నలుమూలలా జల్లిస్తుందే తప్ప లాభం లేదు. మా వారి లెక్చర్లు ఇస్తారు, నేను ఇవ్వను అంతే. మా పిల్లలందరికీ బట్టలు, పుస్తకాలు వగైరా పెట్టుకోవడానికి బీరువాలు, బట్టలు ప్లస్ జోళ్ల స్టాండ్లు అవసరమైన వాటికంటే ఎక్కువే ఉన్నాయి. అయినా సోఫాల్లో పుస్తకాలు, కింద చెప్పులు, ఓ కుర్చీలో పుస్తకాలు ప్లస్ బట్టలు, కింద చెప్పులే. అప్పుడప్పుడు స్టెత్తులు, పెన్నులు ఎక్స్ట్రా. మంచాల మీద పుస్తకాలు ప్లస్ యాస్ట్రేలు, కింద మామూలే. తలుపుల మీద తువ్వాళ్ళు, బట్టలు, పరుపుల కింద పాత ఉత్తరాలు, బట్టల షాపు కవర్లు. ఇవిగాక ఇంటి నిండా విసిరేసినట్టున్న విరిగిన బొమ్మలు, పాత డబ్బాలు, మూతలు, గాలిపోయిన బంతులు, ప్లాస్టిక్ పూసలు వగైరాలు మూలల్లవి. అసలు మా ఇంట్లో కనుక ఎవరైనా పది నిమిషాలు కదలకుండా నిల్చుంటే వాళ్ళ బుర్ర మీద పుస్తకాలు పెట్టి భుజాలకు బట్టలు తగిలిచ్చేస్తారు. ఇంటికొచ్చిన ఎవరైనా మా ఇంటిని లాండ్రీ కమ్ చెప్పుల షాప్ అనుకుంటే వాళ్ళ తప్పేమీ లేదు. మరి నువ్వేం చేస్తున్నావు, సర్దుకోకూడదా అన్న సందేహం ఎవరికైనా రావచ్చు, సహజం కూడా. ఓసారి సోఫాలో ఉన్న పుస్తకాలన్నీ తీసి శుభ్రంగా అల్మరాలో సర్దేసిన ఐదు నిమిషాల్లో మా పెద్దోడొచ్చి ఈ సోఫాలో పుస్తకాలు ఏవి అన్నాడు. నీ అల్మరాలో సర్దేశాను రా అన్నాను గొప్పగా, thanks చెప్తాడేమోనని. అబ్బబ్బా నువ్వొకరితివి, ఈ నీట్నెస్తో మమ్మల్ని తినేస్తున్నావు. సగం చదివి ఎవరో ఫ్రెండ్ వస్తే అలా వెళ్ళానో లేదో మళ్ళీ వచ్చేసరికి మాయమైపోయాయి. ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ ఉంచరు కదా. అసలే టైం లేక చస్తూ ఉంటే మళ్ళీ ఈ పుస్తకాల వేట ఒకటి. నీకంత నీట్నెస్ కావాలనుకుంటే నాకు గది బారి, నా ఇష్టం వచ్చినట్టు ఏడుస్తాను అని వాళ్ళ నాన్న కంటే ఎత్తిగిరాడు. బాగుందిరా నాయన, మూడు గదులింటికి మూడు వందలు ఇస్తున్న ఈ రోజుల్లో మనిషికో గది ఇవ్వమంటే మీ నాన్న జీతం చాలదు, మరింక మనం పుస్తకాలే తినాలి అందామనుకుని never argue with the children అన్న మావారి ఉపదేశం జ్ఞాపకం వచ్చి మానేశాను. మరోనాడు తలుపుల మీద పరుపుల మీద బట్టలన్నీ తీసి ఉతికించి చక్కగా బీరువాలో సర్దాను. ఓ పక్క బితుకు బితుకు అంటూనే. నా బితుకు అర్ధరహితం కాదు. ఆ సాయంత్రం, అమ్మా ఈ తలుపుల మీద నా తెల్ల చీరేది, మొన్న ఓ పూటే కట్టాను, ఇంకో పూట కడదామనుకున్నాను. ఆ కిటికీ మీద నా ప్యాంట్ ఏది, రామచంద్రప్రభో, అది ఈవేళ సినిమాకి వేసుకుందాం అనుకున్నాను అన్నట్టు ఆ పరుపు కింద జాకెట్లేయి. భగవాన్, ఈ అమ్మ కాదు అని తినేస్తుంది. నాన్న జబ్బు ఈవిడకే అంటుకుంది ఈ మధ్య. నాన్నకైతే ఏదో తెలియదు, నీకు తెలియదా? ఆ బట్టలు నిన్నేం చేసినాయి? పోని మేము వచ్చేవరకు ఆగకూడదా? అమ్మా తల్లి, నీకందరూ కలిసి విడివిడిగాను జమిలీగాను దండం పెడతాం కానీ మమ్మల్ని ఇలా బతకని అమ్మ, దయచేసి మా పుస్తకాల ఊసుకి బట్టల జోలికి రాకు అని ఇద్దరు ఆడ ప్లస్ ఇద్దరు మగ వెరసి నలుగురు కోరస్గా కథాకళీ చేశారు.
వీళ్ల చేత ఈరోజు తిట్లు తింటామా, వారానికో పది రోజులకో మా వారి చేత చివాట్లు తింటామా, రెండోదే బాగుంటుందనిపించింది. మరి ఇంకా ఆనాడే ఒట్టు పెట్టేసుకున్నాను. ఏమని, పీకబోయినా సరే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా మా ఇంటికి వచ్చినా సరే ఇల్లు సర్దకూడదని. నేను తొందరపడి ఏ నిర్ణయం తీసుకోను, తీసుకుంటే మాత్రం తిరుగుండదు. అంచేత మా ఇంటి సెటప్ కొన్ని సంవత్సరాలైనా అలాగే ఉంటుంది అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఆ వచ్చిన ఆవిడ కొత్తగా వచ్చిన ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గారి భార్య అట. మా వారికి పుస్తకాల షాపులో పరిచయమై నా గురించి విని నన్ను చూడటానికి వచ్చిందట. విచిత్రం, నన్ను కూడా చూడాలనుకునేవాళ్ళు ఉన్నారన్నమాట. మధ్యలో ఎందుకో కానీ కొంచెం వెనక్కి చేరబడిన ఆవిడ స్టెత్ గుచ్చుకోవడంతో మళ్ళీ ముందుకు జరిగింది. మా అమ్మాయిలిద్దరూ మెడిసిన్ చదువుకున్నారు అన్నారు ఆయన, అదేదో ఘనకార్యం చేస్తున్నంత గర్వంగాను. అయితే ఆవిడకి ఆ స్టెత్తు గుచ్చుకున్నందుకు కొంచెం అపాలజీ కూడా లేకపోలేదా గొంతుకలో. అక్కడ కూర్చున్నానే కానీ మనసంతా వంటింట్లో మాడిపోతున్న కూర మీద ఉంది. అక్కడికి మా పెద్దదాంతో చెప్పా కొంచెం చూడమని, కానీ అది చూస్తూ ఊరుకుంటుందని మాత్రం గ్రహించలేకపోయాను. జీవితాన్ని నాటకంతో పోలిస్తే మా వారికి ఓవర్ యాక్షన్ అని చెప్పాలి. నేను ఎప్పుడూ డైలాగులు మర్చిపోతాను. అంచేత నేను ఊరికే ఉత్సవ విగ్రహాల్లో కూర్చోవటమే తప్ప ఎవరితోనైనా మాట్లాడటం మావారే. కాఫీ తెస్తాను అన్న మిష మీద లోపలికి వెళ్ళాను, కూర ఏ స్టేజ్లో ఉందో చూడటానికి. లోపల గుమ్మంలో అడ్డేసింది మా చిన్నది. అమ్మ చాలా మంచిదట, ఆ సోఫాలో కుషన్ కిందన నా చీర తెచ్చిపెడుతుందట అంటూను. లాభం లేదు, నేను మంచిదాన్ని కాదు. ఆ సోఫాలో ఆవిడ కూర్చుంది, తప్పుకో, అవతల కూర ఎలా తగలబడిందో ఏమిటో దాన్ని తప్పించుకున్నాను. మరి ఎలా, ఈవేళ ఫ్రెండ్స్ అందరం ఒకే రకం చీరలు కట్టుకుందాం అనుకున్నాం. చిచి, ఈ ఇంట్లో అతి చిన్న సరదా కూడా తీరదు. ఆవిడ ఎప్పుడు వెళ్తుందో ఏమిటో. ఇహ ఈ వేళకు నేను హాస్పిటల్కి వెళ్ళినట్టే. ఐదు నిమిషాలు ఆలస్యం అయితే మా అసిస్టెంట్ అమ్మవారు పూనినట్టు గెంతుతాడు, చేతిలో వేప కొమ్మలే తక్కువ ఇంకా అంటూ దాని గోల. ఆ గోల దాటి రెండు అడుగులు ఇలా తోవలో తాటి చెట్ల అడ్డంగా నిల్చున్నాడు నా సుపుత్రుడు. మమ్మీ మమ్మీ, నాన్న కుర్చీ కింద నా నా షూస్ తెచ్చిపెట్టావంటే వచ్చే జన్మలో నా చర్మంతో నీకు షూస్ కుట్టిస్తాను, ఏవైనా మిగిలితే సాక్స్ కూడా కుట్టిస్తాను అని గుమ్మానికి అడ్డంగా రెండు చేతులు బట్టి నిల్చున్నాడు. లాభం లేదురా అబ్బి, అంతకంటే దాని చీర తేవటమే కొంత సులువేమో, దయచేసి నన్ను వదలండిరా. అవతల అంత మాడు వాసన వస్తుంటే ఎవరు కదలరేరా. ఇప్పుడు ఆ కూర కనుక మీ నాన్న తింటే నా చర్మంతో చేట చేసి మిమ్మల్ని అందరినీ చెరిగేస్తారు, తప్పుకోండిరా. జానపద సినిమాలో ద్వారం ద్వారం దగ్గర రాక్షసుల్లాగా ఏమిట్రా మీరు అని వాణ్ణి విడిపించుకుని వంటింట్లోకి పరిగెత్తారు. మరైతే ఈ పూట యూనివర్సిటీ లేదు, మరి ఏమి లేదు, హాయిగా మార్నింగ్ షో పోతాను అంటున్న వాడి మాటలు వంటింట్లో వినిపిస్తున్నాయి. మూకుట్లో ఏముందో తెలియదు, నల్లటి ముక్కలు మాత్రం పొగతో తేలుతున్నాయి. ఇంకా నాకు ఎవరిని తిట్టడానికి టైం లేదు, ఓపిక లేదు. అంచేత గబగబా కాఫీ కలిపి హాల్లోకి పరిగెత్తాను. ఆవిడ ఏమనుకుంటుందో అన్న ఆతృతతో నా అదృష్టం కాఫీకి మూడో మనిషి లేకపోవటం. ప్రతి ఫస్ట్కి అరడజన్ కప్పులు కొన్నా వారం తిరిగేసరికి రెండింటికి చెవులు పోతాయి, మరో వారానికి మరో రెండు కప్పులు చెవులతో సహా పోతాయి. నేను వెళ్ళేసరికి మా వారు ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మా ఆవిడ కుట్లు వగైరా చేతి పనులు బ్రహ్మాండంగా చేస్తుందండోయ్, she a good needle women అంటున్నారు.
ఆ తర్వాత ఆ మాట ఈ మాట మాట్లాడి ఆవిడ వెళ్ళిపోయింది. పోతూ పోతూ మా ఇంటికోసారి తప్పకుండా రండి అని ఆహ్వానించింది. మన ఇంటికి వచ్చిన ఎవరైనా మనల్ని వాళ్ళ ఇంటికి రమ్మంటాం ఫార్మాలిటీ, అంత మాత్రాన్ని పిలిచారు కదా అని అందరిళ్ళకి వెళ్ళటం నాకు అంత నచ్చదు. మావారు మాత్రం పాపం ఆవిడంత అభిమానంగా పిలిస్తే వెళ్ళటానికి ఏడుస్తావే, ఓ మంచి లేదు మర్యాద లేదు, ఏ ఎప్పుడు గుళ్ళో లెంగల్లాగా అలా ఇంట్లోనే కూర్చుంటావు, కాస్త సోషల్ లైఫ్ అలవాటు చేసుకో అని నన్ను బయలుదేరదీశారు. ఆడపిల్లలు కూడా రమ్మను పాపం ఆవిడ చూస్తుంది అని వాళ్ళను కూడా గదిపారు. మనలో మనమాట మా వారికి ఆడవాళ్ళంటే అమిత గౌరవం, ఏ ఆడది పిలిచినా కాదనలేరు. రండి రండి అంటూ గుమ్మంలోనే పలకరించాడు అతను. అదే మొదటిసారి చూడటమైనా ఎంతో పరిచయం ఉన్నవాళ్లాగా. వాళ్ళ డ్రాయింగ్ రూమ్లో ఏది ఎక్కడుండాలో అది అక్కడే ఉంది. ప్రతి వస్తువు అప్పుడు షోరూమ్ నుంచి తెచ్చిన కొత్తగా మెరుస్తున్నాయి. నడిస్తే మాసిపోతుందేమో అన్నట్టుగా నేల మీద కాశ్మీర్ కార్పెట్టు, షోకేస్ నిండా రకరకాల బొమ్మలు, అవి చక్కగా సర్దున్నాయి. ఫ్లవర్ వాజ్లో ఉన్న పువ్వులు చెట్టునున్నంత ఫ్రెష్గా ఉన్నాయి. పావుగంట క్రితమే పెయింట్ చేసినంత తెల్లగా మెరుస్తున్నాయి గోడలు. మేమంతా కూర్చున్నాం, కుషన్లు ఎక్కడ నలిగిపోతాయో అన్న భయం భయంగా. ఈ లోపల ఆవిడ కూడా లోపల నుంచి వచ్చింది. అబ్బో బాబు కూడా వచ్చాడే అంటూ మా లల్లుని అందుకోపోయింది. వాడు వెళ్ళలేదు. కానీ అమ్మా ఆవిడ గ్రీన్ శారీ బాగుంది కదూ అన్నాడు. వాళ్ళిద్దరూ తెల్లబోయారు. వాడు నన్ను అమ్మ అని, మా వారిని నాన్న అని అంటాడు. వాడికి మొన్ననే రెండిళ్ళే. ఇంట్లో పిల్లల కంపెనీ లేకపోవడం వల్ల అన్నీ పెద్దవాళ్ళ మాటలే వచ్చేస్తున్నాయి. తన తోటి పిల్లలతో వాడు ఏజ్ గ్యాప్ ఫీల్ అవుతాడు. నా దగ్గరికి రావోయ్ అంటూ ఎత్తుకున్న అతని చేతిని వీడు కొంచెంసేపు పట్టుకుని, ఈ వాచి హెచ్ఎంటీదా అన్నాడు. అతను మళ్ళీ తెల్లబోయాడు. ఓసారి కీ ఇవ్వనా అంటున్న వాడికి అతను ఆ వాచి తీసిచ్చి మాతో మాట్లాడుతున్నాడు. ఈలోగా ఆవిడ కాఫీలు బిస్కెట్లు తెచ్చింది. నాకు మా లల్లుని అతని దగ్గర నుంచి తీసేసుకోవాలన్న కోరికని మొహమాటం ఆపేసింది. వాడు అప్పటికే ఆ వాచి కీ ఇచ్చేసి స్ట్రాప్ పీకేస్తున్నాడు. అతను నవ్వుతున్నాడే తప్ప తీసుకునే ప్రయత్నం చేయటంలా. వాడు ఆ వాచి ఒక చేత్తో పట్టుకుని అతను ఒళ్ళోంచి దిగి, నాన్న యాష్ ఇందులో వెయ్యి అంటూ ఒక ఖరీదైన యాష్ ట్రే తెచ్చి మా పక్కన పెట్టాడు. వాడు ఆ యాష్ ట్రేని కింద పడేనందుకు నేను, నా కూతుళ్ళు వెయ్యి దేవుళ్ళకి దండం పెట్టాం. మీ వాడు అద్వైతం కూడా మాట్లాడేటట్టున్నాడు అన్నాడు ఆయన లల్లుని పిలుస్తూ. విశిష్టాద్వైతం అంటూ అంటూ మా వారు నవ్వుతూ ఆవిడ తెచ్చిన ట్రేలోంచి కప్పు తీసుకున్నారు. కప్పులు చైనావి కాబోలు బహు ఖరీదుగా కనిపిస్తున్నాయి. ఆవిడ నాకు కాఫీ అందిస్తూ, నీకేం కావాలి, పాలా హార్లిక్సా అంది లల్లుని చూస్తూ. స్ట్రాంగ్ కాఫీ అని డిక్లేర్ చేసి అంది అందని ఆవిడ ట్రేలోంచి ఒక కప్పు లాగాడు వాడు. కాఫీ ఆవిడ తెల్లని సిల్క్ చీర మీద కప్పు నేలని వాడి వీపు మీద దెబ్బ ఒక్కసారిగా పడ్డాయి. ఏమైనా వీడికి ముద్దు తెగ ఎక్కువైపోయింది, భస్మాసురుల్లా తయారైపోతున్నాడు అంటూ మళ్ళీ ఎత్తిన మా పెద్దమ్మాయి చేయి గట్టిగా పట్టుకుంది ఆవిడ. రాబోతున్న ఏడుపుని నోట్లోనే బీగబట్టాడు లల్లు. కానీ అది కళ్ళల్లోంచి కారుతోంది. ఆపిన దుఃఖానికి బుగ్గలు ఎరుపెక్కి గుండెల్లోని రాని ఎక్కిళ్లుగా మారిపోయింది.
ఆవిడ గబుక్కున మా అమ్మాయి చెయ్యి వదిలి వణుకుతున్న వాడిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయింది. మాకేం చేయాలో తోచక బిక్కమొహం వేసి కూర్చున్నాం. Sorry sir, we are extremely sorry అన్నారు మా వారు. అతను ఏమీ అనలేదు. మరో పది నిమిషాలకి మా లల్లు ఆవిడ నవ్వుతూ ఇంట్లోంచి వచ్చారు. I love you అంటున్నాడు వాడు. ఆవిడ మొహంలో మొహం పెట్టి, ఆ మీ వాడు మంచి రొమాంటిక్ ఫిగర్ అవుతాడు పెద్ద అయ్యాక అని నవ్వుతూ వాడిని అందించింది ఆవిడ. పదకొండో నిమిషంలో బతుకు జీవుడు అనుకుంటూ లేచాం మేము. మర్నాడు పొద్దున్నే వచ్చిన అతను అతన్ని మేము గిల్టీగానే రిసీవ్ చేసుకున్నాం. ఎన్నడూ లేనిది మా వారు కూడా ఫ్రీగా ఉండలేకపోయారు. మా డ్రాయింగ్ రూమ్ అలవాటు ప్రకారం విజయవాడ ప్లాట్ఫారంలా ఉంది. నిన్న వాళ్ళ ఇల్లు జ్ఞాపకం వచ్చిన నేను సిగ్గుతో తలెత్తుకోలేకపోయాను. అతను మాత్రం చాలా హుషారుగా మాట్లాడేస్తున్నాడు. మధ్యలో మాత్రం తను కూర్చున్న కుర్చీలోంచి ఒక చిన్న బ్లేడు ముక్క తీసి అతి భద్రంగా తీసుకెళ్లి కిటికీలోంచి ఇసిరే ఇసిరేసి మళ్ళీ కూర్చున్నాడు. అప్పుడు మా వారు నా వైపు చూసిన చూపుకి ఏమాత్రం పవర్ ఉన్నా నేను భస్మం అయిపోయి బూడిదను కూడా మిగిలేది కాదు. మీరేమనుకోకండి, మా ఇల్లు ఇంతే, we are helpless అన్నాను సగం సిగ్గుతో. అతను వీక్గా నవ్వాడు. నవ్వి, I live and like this disorderliness. ఎందుకో తెలుసా, మా ఇంట్లో నేను టేబుల్ మీద పెన్ను పెడితే అది అన్నేళ్ళు గడిచినా అక్కడే ఉంటుంది. నాకు ఇసుగొచ్చి తీయాలే తప్ప అరంగుళం కూడా కదలదు. పెట్టిన పుస్తకం పెట్టినట్టే ఉంటుంది. కనీసం అట్టైనా జరగదు. టేబుల్ క్లాతులు నలగవు. అంత నీట్నెస్ నేను భరించలేను అంటున్న అతని గొంతుకలో జీర మాకు స్పష్టంగా వినిపించింది. అంతలోనే సర్దుకుని, మీ లల్లును మాకు ఇచ్చేయకూడదు అని, ఏవాయ్ మా ఇంటికి వస్తావా అంటూ వాడిని పైకి ఎగరేశాడు. కంటే కర్మంగాని పెంచుకుంటే ప్రారబ్ధం అని వీడికి ఎందు వీడెందుకు మీకు నిక్షేపం లాంటి మీ పిల్లలు అంటున్న నన్ను ఆపి లేరు అని పూర్తి చేశాడు తలదించుకుని. మరి ఇంతటితో ఈ కథ సమాప్తం. Thank you, thank you very much.